హలో అండి అందరికీ, welcome to MAGUVA LIFE. ఈరోజు వీడియో వచ్చేసి simple and tasty cabbage fry. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామందికి క్యాబేజీ ఇష్టం ఉండదు. ఒకసారి క్యాబేజీలో ఇలా శనగపప్పు వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీకు నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. First of all first stove pi pan పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వే వేసుకున్న తర్వాత దానిలోకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాక దానిలోకి టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా మెత్తబడ్డ తర్వాత టమాటా కూడా ఇలా కలుపుతూ మెత్తబడిన తర్వాత దానిలోకి సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా క్యాబేజీని వేసుకున్న తర్వాత దానిలోకి నాన హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత దానిలోకి మన టేస్ట్కి తగ్గ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మరో ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత దానిలోకి ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరో ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఉడకనివ్వాలి. బాగా కలుపుతూ ఉడకనించిన తర్వాత దించేసుకోవడమే. ఇలా క్యాబేజీని కూడా ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి.